Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ప్రముఖ సినీ నటి రోజా గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన పని లేదు. ఆవిడ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. సో మంత్రి అయ్యాక ఆ జబర్దస్త్ షో నుంచి బయటకు రావడం, ఇలా అన్ని ఎమ్మెల్యే కావడం నగరి నుంచి, తర్వాత అసంతృప్తి అవ్వడం, చాలామంది ఆవిడ పనితీరు మన సాటి మంత్రులకు కానీ లేకపోతే ఆవిడ దగ్గర ఉన్న కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ నచ్చకపోవడం, సో ఫైనల్గా ఆవిడ ఇంట్లోకి వచ్చింది. సో కట్ చేస్తే ఆవిడ ఇప్పుడు ఎప్పుడైతే ఓడిపోయారో అప్పటి నుంచి ఆవిడ జీర్ణించుకోలేకపోతున్నారు. చాలా విషయాల్లో ఆవిడ ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఆవిడలో కనిపిస్తుంది. వాస్తవానికి ఎప్పటి నుంచో పార్టీ కార్యక్రమాలకు కూడా పార్టీ మాజీ సీఎం జగన్ పిలిచినా సరే తాడేపల్లికి అసలు రావట్లేదు ఆవిడ. అలాంటి ఆవిడ ఇప్పుడు చెన్నైకి వెళ్ళిపోయారు. సో చెన్నైకి వెళ్ళిన తర్వాత కామ్గా ఉన్నారంటే కాదు, ఇప్పుడు ఆవిడ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు అప్పట్లో కూడా. అలాంటి వ్యక్తి ఇవాళ సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్ అంటే పార్టీలో ఉంటూనే ఆ అధినేతనే ఇప్పుడు అన్ఫాలో చేసింది. అండ్ దాంట్లోనూ వైసీపీకి సంబంధించిన ఆ ఫోటోలు ఏవైతే ఉంటాయో అప్పట్లో మంత్రిగా ఎమ్మెల్యేగా చేసిన కార్యక్రమాలు, ఇంకా కొన్నిటికి కొన్ని కార్పొరేషన్ ఆవిడ చైర్మన్ కూడా పనిచేసింది. అలాంటి నేపథ్యంలో ఏదైతే డెవలప్మెంట్ సంబంధించిన ఫొటోస్ ఉన్నాయో, పార్టీ కార్యక్రమ యాక్టివిటీస్ సంబంధించిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆవిడ డిలీట్ చేసింది. సో అసలు ఎందుకు డిలీట్ చేసింది ఏంటో తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. ప్రముఖ సీనియర్ హీరోయిన్ రోజా గురించి పరిచయం పెద్దగా అక్కర్లేదు ఎవరికి కూడా. తన అద్భుతమైన నటనతో ప్రేక్షకులు ఆకట్టుకున్న ఆమె ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో ఐరన్ లెగ్ అనే ముద్ర వేయించుకుంది. కానీ తన పర్ఫార్మెన్స్ చూపించి మళ్ళీ గోల్డెన్ హీరోయిన్గా పేరు సంపాదించుకుంది. టాలీవుడ్ని సినీ ఇండస్ట్రీలో ఉండే హీరోలు అందరితో కూడా కలిసి నటించిన విషయం అందరికీ తెలుసు. సో సినిమాల్లో జరుగుతున్న సమయంలో రాజకీయంలో రంగంలో అడుగుపెట్టింది. అలా టీడీపీలోకి తొలుత వచ్చిన ఆమె తర్వాత అక్కడే గెలవలేక టీడీపీలో ఉండలేక ఆ ఐరన్ లెగ్ అనే ముద్ర వేయించుకుని బయటకు వైసీపీలోకి వచ్చేసింది. సో వైసీపీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచి మంత్రి కూడా బాధ్యతలు స్వీకరించింది రోజా. అదిలా ఉంటే ఎన్నో అంచనాలు పెట్టుకున్న వైసీపీ పార్టీ ఓడిపోయింది. పార్టీ ఓడిపోయిన రోజాపై రకరకాల విమర్శలు వచ్చాయి. అయితే ఇప్పుడు తాజాగా ఆమె పార్టీ మారిపోతుందా అంటూ కూడా చాలా రోజుల నుంచి వార్తలు మనకు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. సో అయితే తన సోషల్ మీడియా ఖాతా నుంచి వైసీపీ ఫోటోలు, జగన్ అనే పేర్లు, బొమ్మలు లేకుండా తొలగించడం ఇప్పుడు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. సో ఒకసారి మీరు విజువల్స్లో చూసుకోవచ్చు. ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అంటూ కూడా అందరూ రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ వర్గాలు మాత్రం ఏదో ఉందని అనుకుంటున్నాయి. రోజా సోషల్ మీడియాలో ఆ హెడర్లో వైసీపీ అని అసలు ఆనవాళ్లే కనిపించట్లేదు. బయోలో తాను వైసీపీ నాయకురాలని అని చెప్పుకోవడానికి కూడా ఆవిడ ఇష్టపడట్లేదని ఆవిడ ఎడిట్ చేసిన బయోలో చూసి తెలుస్తుంది. నగరి ఇన్ఛార్జిగా రోజా ఉన్నారా లేదా అనే దానిపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. మొత్తానికైతే ఈమె మాజీ సీఎం జగన్కు గుడ్ బై చెప్పేసి తమిళనాడు రాజకీయాల్లో చేరే అవకాశం ఉందని రాజకీయాల్లో వర్గాల్లో వినిపిస్తున్నమాట. తమిళ హీరో విజయ్ కొత్తగా రాజకీయ పార్టీ పెట్ట పెట్టారు. సో తమిళిగా వెట్రి కళగం టీఎంకే పార్టీ ఏర్పాటు చేసి జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఆ పార్టీ గీతాన్ని విడుదల చేయగా ఇప్పుడు రోజా ఆ పార్టీలో చేరే అవకాశం ఉందని వార్తలు కూడా హల్చల్ చేస్తున్నాయి. సో దర్శకుడు సెల్వమణి రోజా కూడా తమిళ సినిమాలు నటించారు. అందుకే ఇప్పుడు అక్కడ అరంగేట్రం చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు సమాచారం. దీంతో ఈ విషయం కాస్త వైసీపీలో చర్చనీయాంశంగా మారింది. సో రోజా నెక్స్ట్ స్టెప్ ఏమనుకుంటుందో మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.